అందరికీ నమస్తే ఫ్రెండ్స్. స్వాధ్యాయంలో భాగంగా మనం IRRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRITATION బుక్ రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు. ఇక చాప్టర్లోకి వెళ్ళబోతున్నాం ఫ్రెండ్స్. Part seventeen, ప నిద్రకు ముందు ప్రార్థన, పద్దెనిమిదవ పాయింట్ ఫ్రెండ్. మహాత్ములు నిద్రించే ముందు ప్రార్థన చేయమని చెబుతారు. అది హృదయాన్ని ఉన్నతీకరించుకోవటంతో నిద్రలో మనిషి నిమ్న ప్రాణమయ, సూక్ష్మ లేదా మనోతలాలలోకి జారకుండా తన ప్రార్థనల లక్ష్యాన్ని చేరి తక్కువ పౌనపుణ్యం పొందే అపాయం నుంచి తప్పించుకుంటాడు. ఆ నిద్ర ప్రాణమయ భౌతిక శరీరాలను ఉత్తేజపరచటంతో అవి ప్రమాదంతో పోరాడగలవు. పంతొమ్మిదవ పాయింట్, ఏ చర్యనైనా ప్రార్థనతోనే ఆరంభించటం. ఏ పని ప్రారంభించాలన్నా హిందువులు ఓంకారంతోనే మొదలు పెడతారు. మహమ్మదీయులు దైవం తప్ప వేరెవరూ లేరు అనే మంత్రాన్ని పలికితే క్రైస్తవులు క్రీస్తు నామమున అంటారు. మిగిలిన వారు భిన్న వ్యక్తీకరణలు చేసినా వాటి సారం ఒక్కటే. ఆహ్వానించిన శక్తితో, దైవంతో మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కోగల కవచాన్ని ఏర్పరచుకోవటం. మీలో ఆ చైతన్యం పెరిగే కొద్దీ మీరు జీవంలో ఏ కుదుపునైనా సందిగ్ధాన్నైనా ఎదుర్కోగలరు. మీ ప్రార్థన మీలోని అత్యున్నతతో మాత్రమేగాక విశ్వంలోని అత్యున్నతతో కలుపుతుంది. అది మీకు చిరాకు, ప్రమాదకారకాలలో చిక్కుకోకుండా చూస్తుంది. ఇరవై, మనస్సు పనితీరు తగ్గించటం. నిమ్న ప్రతికూల శత్రుత్వ లేదా వినాశకర విషయాల నుంచి తమ శ్రద్ధను మళ్లించటానికి గొప్ప శిష్యులు ఈ విధానాన్ని ఉపయోగించేవారు. ఈ తగ్గించుకోవటం వల్ల వారికి నిమ్నతలాల్లో జరిగేదంతా ఎరుకలో ఉన్నా దానిలో పాలు పంచుకోరు. ఏకాగ్రత సాధనతో ఇది పెంపొందుతుంది. ఇరవై ఒకటి, ఆత్మలో లయం కావటం.
మీరు ఎరుక ఆధ్యాత్మిక త్రిమూర్తత్వంలో గ్రహించబడినప్పుడు లేదా ఆత్మలో లయమైనప్పుడు మీరు ఏమాత్రమూ చిరాకు పడకుండా బయట విషయాలను పరిశీలిస్తారు. దానిని పారవస్య స్థితి, నిర్వాణం లేదా ఆశీర్వాదం అంటారు. అప్పుడు మిమ్మల్ని ఏ శత్రుబాణాలు చేరలేవు. మీరు మీలో చే చెలరేగుతున్న తుఫానులన్నింటిలోనూ పవిత్రతను, ఆశీర్వాదాన్ని ప్రసరిస్తారు. ధ్యానం, యోచనల ద్వారా ఈ స్థితిని చేరగలం. ఇరవై రెండు. కఠోర శ్రమ అంటే విషాన్ని కరిగించి మీ నాడీ మండలాన్ని బలోపేతం చేసుకోవడం. కఠోర పరిశ్రమ క్రమంగా మీ గ్రంథులలోని విషకారకాన్ని తొలగించి కణజాలాలలోనూ అవయవాలలోనూ ఏర్పడిన నష్టాన్ని పూడ్చే ఉపయుక్తమైన స్రావాలను విడుదల చేస్తుంది. కఠోర శ్రమ కేంద్రాలలోని రహస్య ఆరల అరలలోని శక్తిని వెలికితీస్తుంది. రహస్య భాండాగారాల వంటి చోట్ల ఉన్న శక్తులు గొప్ప ఒత్తిడి వల్ల మాత్రమే విడుదలవుతాయి. ఈ శక్తులకు మన వ్యవస్థపై గొప్ప స్వచ్ఛపరిచే ప్రభావం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూయేషన్ రేపు చేసుకుంటూ చేసుకుందాము. Thank you. Madhavi.